ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ద్రోణాచార్యుల వారు ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క శిష్యుడి మీద ఉన్నటువంటి అనురక్తిని దాచుకోలేక అర్జునుడు వచ్చేశాడు, ఇక ఈ సైన్యాన్ని అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి అని కౌరవులకి హెచ్చరిక చేస్తూ ఒక మాట అన్నాడు. ఇప్పుడు ఆయన అడిగిన మాట ఎంత అక్షర సత్యమో మనకి విరాట పర్వం అయిపోయాక తెలుస్తుంది. అర్థం చేసుకోలేని సంకుచిత తత్వం ఉన్నవాడికి పెద్దలు మాట్లాడ పెద్దలు మాట్లాడినటువంటి మాటలు వెంటనే అర్థం కావు, అధిక్షేపించి ప్రవర్తిస్తారు. కానీ పెద్దల పెద్దరికం ఎక్కడ తెలుస్తుంది అంటే సంఘటన పూర్తయిపోయిన తర్వాత పెద్ద ఆయన ఒట్టినే అనలేదు, ఆ రోజున ఎంత గొప్పగా అన్నాడో అంటారు. అంతే కదండి, మన ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు చెప్పిన మాట అలా చెయ్యకరా, అలా చేసినందువల్ల ఇలా నష్టపోతావు అంటే, బా నీకేం తెలియదు నాన్న, అయితే నీకేం తెలియదు తాతగారు, నువ్వు ఊరుకో అమ్మా, నీకు చాదస్తం అదీను అని తీసి పడేస్తారు. ఆ తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత అయ్యో ఇలా జరిగింది, ఆ రోజే తాతగారు చెప్పిన మాట విన్నా బాగుండేది, నాన్నగారు చెప్పిన మాట విన్నా బాగుండేది, అమ్మ చెప్పినప్పుడు మనం వినలేదే అని బాధపడుతూ ఉంటారు మన ఇళ్లలో. అలాగే ఇప్పుడు ద్రోణాచార్యుల వారు చెప్పిన మాట ఆ ఇంటికి పెద్దవాడే కదండి, ఆ ఆ సైన్యానికి ఆయన చెప్పిన మాట వినలేదు, ఆయన పెద్దరికాన్ని వాళ్ళు ఉంచలేదు. కాబట్టి ఆయన అంటున్నాడు, అర్జునుడు రథం మీద యుద్ధానికి వచ్చేస్తున్నాడు, ఆ విషయం తేటతెల్లమైపోయింది. అతనితో యుద్ధం చేయగలిగిన వారు మన సైన్యంలో ఉన్నారు అని చెప్పడం కష్టం, లేరు అనే చెప్పగలం. ఈ మాట అనడానికి ఆయన ధైర్యం ఏమిటి అంటే ఆయన గురువు. అక్కడ ద్రోణాచార్యుల వారి దగ్గర మేము చదువుకోలేదు అన్నవారు ఎవరూ లేరు. ఏ శిష్యుడు సమర్థత ఎటువంటిదో గురువుగారికి తెలియదటండి. ఈ మాట ద్రోణుడు తప్ప ఎవరనగలరు? అనడానికి ఆయనకు గొప్ప అర్హత అంటూ ఏం ఉండక్కర్లేదు, ఆయనకు ఉండేటటువంటి అర్హత అటువంటిది. ఆ వచ్చే కిరీటి బిరుదాంకితుడైన అర్జునుడికి ఈ గోవులన్నింటినీ కూడా వెనక్కి తిప్పి తీసుకువెళ్ళిపోవడం చాలా తేలికైన పని. అతను యుద్ధం చేసి రుద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. అంతటివాడు, అపారమైన బాహు సంపద శౌర్యము కలిగినవాడు అన్నాడు. ఈ మాటలంటే నిజమే, మనం జాగ్రత్త పడాలి అని మిగిలిన వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు అందరం కలిసి ఆయనని నిగ్రహించవలసి ఉంటుందని వాళ్ళు గ్రహించగలగాలి. కానీ ఎప్పుడూ కూడా వాచలతత్వంతో పాండవుల పేరెత్తేటప్పటికీ అసూయతో మాట్లాడకూడని మాట్లాడు మాట్లాడి దుర్యోధనుడిని రెచ్చగొట్టే స్వభావం ఉన్న వ్యక్తి ఒకడు అక్కడ ఉన్నాడు కదండి. ఆయన ఎప్పుడూ అనవసరపు మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. ఎవరో కాదు, కర్ణుడు. నిజానికి కర్ణుడు లాంటి దాత లేడు, కానీ కర్ణుడు వంటి అసూయపరుడు, కర్ణుడు వంటి అసత్య భాషణం ఉన్నవాడు కూడా ఎక్కడా ఉండడు. కర్ణుడు అలా మాట్లాడతాడు. ఆ మాటలో అతడు ఎవరినీ లెక్క పెట్టడం ఉండదు. ఎంతటి పెద్దవారినైనా సరే వెంటనే అధిక్షేపిస్తాడు. ద్రోణాచార్యుల వారు చెప్పింది ఒకందుకు, మనం అందరం కలిసి ఎదుర్కోవాలి తప్ప విడివిడిగా అర్జునుడిని ఎదుర్కోవడం సాధ్యం కాదు అని ద్రోణాచార్యుల వారు ఆయన ఉద్దేశాన్ని చెప్పారు. కర్ణుడు దానిని ఎలా తీసుకున్నాడంటే, మీరు చేతకాని వాళ్ళు కావచ్చు, నేను చేతనైన వాణ్ణి, నేను ఒక్కడనే అర్జునుడిని నిలబెట్టేయగలను అంటాడు. ఇప్పుడు ఇంకా సైన్యం ఎందుకు? ఇది అహంకారం. పైగా ఇది తనకన్నా పైన ఉన్నవాళ్ళు ఆలోచించవలసిన విషయం. తనకన్నా పైన భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన వాళ్ళు ఉన్నారు.
ఇంతమందిని కాదని తాను ఉలిక్కిపడిన అవసరం లేదు. ఆ మాటకు వస్తే అర్జునుడిని తాను నిగ్రహించగలనని భీష్ముడు అనాలి. కానీ ఆయన ఏమీ అనలేదు. మరి కర్ణుడికి ఎందుకు కంగారు? అది అసూయ, ఉలికిపాటుతనం ఎక్కువగా ఉండడం. దానిచేత కర్ణుడు వెంటనే అన్నాడు, ద్రోణాచార్యుల వారిని అంతటి మనిషిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు అసలు ఎవరినైనా సరే. వాళ్ళు చిన్నవాళ్ళు అవనండి, పెద్దవాళ్ళనండి. ఒక మంచి విషయం చెప్పినప్పుడు ఆలోచించాలి. ఆలోచించి మనం అది తప్పు అని తెలుసుకున్నప్పుడు నెమ్మదిగా చెప్పాలి. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ దాన్ని చేసినందువల్ల ఇటువంటి నష్టం వస్తుంది అని చెప్పగలిగేటటువంటి ఆలోచనతోటి వినాలి వాళ్ళు చెప్పిన మాటలు. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా పెద్దవాళ్ళని మాట్లాడకూడదు. ఇప్పుడు కర్ణుడు అహంకారి, అసూయాపరుడు కదండి. కాబట్టి ద్రోణాచార్యుల వారిని అన్నాడు, నీ నోటికి వచ్చినట్లు పేలుతున్నావు అన్నాడు. ఏ మహానుభావుని చూస్తే లోకం నమస్కారం చేసిందో, ఏ మహానుభావుడు కొన్ని లక్షల మంది యోధులను తయారు చేశాడో, ఎవడు వేద వేదాంగాలు చదువుకున్నాడో, ఎవడు కారణ జన్ముడో, అటువంటి మహాపురుషుణ్ణి అధిక్షేపించి మాట్లాడుతున్నాడు. అర్జునుడు అంత గొప్పవాడా? నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు. నువ్వు పాండవ పక్షపాతి. అర్జునుడు పేరెత్తేసరికి నీ బలపరాక్రమాలు మర్చిపోయి పిరికితనంతో భయపడిపోయి ఎదురు నిలబడలేక చేతకాక నువ్వు మాట్లాడవచ్చు. ఇంకొకళ్ళు లేరంటావేమిటి? ద్రోణ, నీవేమనుకుంటున్నావో? నేను తలుచుకుంటే అంత దూరం నుంచి అర్జునుడు వస్తుండగానే అతని రథాన్ని తుత్తునీయలు చేసి, అతని కేతనాన్ని పడగొట్టేసి, అతని సారథిని పడగొట్టేసి, అర్జునుడి హృదయం అంతా భీతితో నిండిపోయేటట్టు చేసి అర్జునుడితో నేను ఒక్కడనే యుద్ధం చేసి గెలవగలను. నీవేమిటి అలా మాట్లాడుతున్నావు అన్నాడు. ఎంత దురహంకారమో చూడండి. ఇప్పుడు దుర్యోధనుడు జోక్యం చేసుకున్నాడు. అసలు ఇప్పుడు రాజు వెంటనే కర్ణుడిని తప్పు పట్టాలి కదండి. తప్పు, నువ్వు అలా మాట్లాడకూడదు, నీ మాటలు ఎందో అధిక్షేపణ ఉంది అని చెప్పాలి. ద్రోణుడు దుర్యోధనుడికి కూడా గురువే. తన గురువు తన ఎదుట నిందించబడుతూ ఉంటే, తన ఎదుటినే తన గురువు అవమానించబడుతూ ఉంటే తను అంగీకరించి నిలబడితే ఇంకా ఏమి శిష్యరికమండి? దుర్యోధనుడు ఆపాలి, తప్పు, అలా మాట్లాడకూడదు అనాలి. కానీ దుర్యోధనుడు అన్నాడు, రాని, అర్జునుడు వస్తాడని మీరు అంత గొప్పగా చెప్తున్నారేమిటి? వస్తే అతను బయటపడిపోతాడు, దానికోసమే కదా మనం వచ్చాం. కాబట్టి అప్పుడు మన ప్రయోజనం నెరవేరినట్టు అవుతుంది. గురువర్య, మీరేమిటి అంత పొంగిపోతున్నారు? తన సోదరులతో కలిసి మళ్ళీ పన్నెండేళ్ల అరణ్యవాసానికి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి వెడతాడు. కాబట్టి ఇప్పుడు అర్జునుడు వస్తే మనం భయపడవలసిన పనేమిటి అన్నాడు. అజ్ఞాతవాస కాలం పూర్తయిపోయిందని ద్రోణుడికి తెలుసు, భీష్ముడికి తెలుసు. మూర్ఖుడు కదండి దుర్యోధనుడు, చెబితే వినడు. అందులో పక్కనే కర్ణుడు ఎగదోస్తున్నాడు. కాబట్టి భీష్మద్రోణుల ముఖాలు వెళ్ళబోయినా ప్రస్తుతానికి మాట్లాడకుండా ఉండడం మంచిదని, కర్ణుడు రెచ్చగొడుతున్నాడని ఊరుకున్నారు. నిజానికి ద్రోణాచార్యుల వారే తలుచుకుంటే, భీష్మాచార్యుల వారే తలుచుకుంటే కర్ణుడెంతండి? కానీ వాళ్ళ తమ కోపాన్ని అదుపులో ఉంచుకున్న వాళ్ళు. ఎంత అవమానం పాలైనా కూడా తమ కర్తవ్య నిష్ఠ యందు ద్రోణాచార్యుల వారు, భీష్మాచార్యుల వారు ఎలా ఉంటారో మనం ఇక్కడ గమనించి తెలుసుకోవాల్సినటువంటి విషయం.
కర్తవ్యం అన్నమాట చాలా చాలా గొప్పదండి. కర్తవ్యం అంటే మనం చేయవలసిన పని. మనం ఏది చెయ్యాలో అది చేసేసి ఈశ్వరుడు వంక తిరిగి ఒక నమస్కారం చేసి నేను చేయి చేయవలసింది చేశాను అని విన్నవించుకోవాలి. భీష్మద్రోణులు ఎప్పుడూ రాగద్వేషాలకు అతీతంగా వారి కర్త కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వహిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ పరిగెడుతున్న ఉత్తరుని పట్టుకుని అర్జునుడు బయలుదేరాడు. ఇద్దరూ సమీవృక్షం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి తర్వాత అర్జునుడు అన్నాడు, నాయనా, నీవు ఈ సమీవృక్షం పైకి ఎక్కితే అక్కడ నీకు ఒక మూట కనిపిస్తుంది. ఆ మూటలో గాండీవము, పాండవుల మిగిలిన ఆయుధాలు ఉన్నాయి. నీవు ఆ మూట విప్పి గాండీవాన్ని కిందకు దించు అన్నాడు. ఉత్తరుడు చెట్టు నెక్కేశాడు. ఎక్కేటప్పుడు ఏ విధమైన తొట్టుపాటు లేదు. ఉత్తర కుమార, ఈ రథంలో నువ్వు తెచ్చుకున్న ధనస్సులు నా బలానికి సరిపోవు. నేను నా భుజదర్పంతో యుద్ధం చేసేటప్పుడు నేను పట్టుకోవడానికి యోగ్యమైన ధనస్సు నాకు కావాలి. అటువంటి ధనస్సు గాండీవం ఒక్కటే. గాండీవం చేత పట్టుకుని నేను యుద్ధం చేస్తే ఈ భూమండలం అంతా కంపిస్తుంది. ఎన్ని లక్షల బాణాలైనా సరే నేను గుప్పించగలను. శత్రువీరులు నా మీదకి ప్రయోగించే బాణపు దెబ్బలకి విరిగిపోకుండా నేను ప్రయోగించే బాణాల పరంపరను తట్టుకోగలి నిలబడగలిగిన శక్తి కలిగిన ధనస్సు గాండీవం ఒకటే. కాబట్టి ఇప్పుడు నీవు పైకెక్కి గాండీవాన్ని దించు అన్నాడు. ఈ మాటలు ఉత్తరుడికి సంతోషాన్ని కలిగించి ఉంటాయి. చెట్టునెక్కేశాడు. అక్కడ ఆయనకు ఒక శవాకృతి కనబడింది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, నేనేమో రాజకుమారుణ్ణి, నువ్వేమో నన్ను పీనుగును ముట్టుకోమంటున్నావు. ఇక్కడ ఒక పీనుగు ఉంది, ఆ శవాన్ని ముట్టుకోమంటున్నావు, అది తప్పు కదా. ఇంతటి అవమానకరమైన పాపపు పనిని నాతో చేయించవచ్చునా అని అడిగాడు. అడిగితే అర్జునుడు అన్నాడు, నేను నీతో పాపపు కర్మలు ఎందుకు చేయిస్తాను? అది శవంలా కనబడుతుంది, కానీ అది శవం కాదు. నువ్వు జాగ్రత్తగా మూట విప్పి చూడు, నీకు గాండీవం కనబడుతుంది అన్నాడు. ఉత్తరుడు ధైర్యం చేసి విప్పాడు. అతనికి ఒక బ్రహ్మాండమైన గాంతులు కాంతులేనుతున్న పెద్ద ధనుస్సు కనబడింది. సంతోషంతో దాన్ని ముట్టుకోబోయాడు. అంతలో అది పద్మములు చెక్కపడిన పెద్ద కొండ చిలువలా కనబడింది. అంత పెద్ద కొండ చిలువలా కనబడితే హడిలిపోయి చేతిని తీసివేసి, అయ్యి బాబోయ్, ఇది చాలా పెద్ద కొండ చిలువ, నా మీదకు వచ్చేస్తోంది అన్నాడు. అప్పుడు కింద నుంచి అర్జునుడు అన్నాడు, అదే గాండీవం, అది మా అన్నగారి ఆజ్ఞ ప్రకారం నీకు అలాగే కనబడుతుంది. అక్కడ ఉన్నవి పాండవుల ఆయుధాలు, నువ్వు అధైర్యపడకు. నీకు ఎదురుగా కనిపిస్తున్న ఆ పరమోత్కృష్టమైన ఆయుధమే గాండీవం అన్నాడు. గాండీవం అంటే అర్జునుడికి చాలా ఇష్టం అండి. చివరికి స్వర్గారోహణ పర్వంలో స్వర్గానికి వెడుతూ కూడా గాండీవాన్ని విడిచిపెట్టలేదు, అది పట్టుకునే వెళ్ళాడు. దానిని విడిచిపెట్టమని అగ్నిదేవుడు ఒకటికి నాలుగు సార్లు చెప్పాడు. ఎట్టకేలక ఆఖరణ దాన్ని సముద్రంలో విడిచిపెట్టేశాడు. గాండీవం అంటే అర్జునుడికి అంత ప్రీతి. అసలు ఆయన పేరే గాండీవి. తను పట్టుకున్న ధనస్సు చేత ఆ పేరు పొందాడు. గాండీవం పట్ల అంత ప్రీతి కలిగినవాడు. దీనిని బ్రహ్మగారు లక్ష సంవత్సరాలు పట్టుకున్నాడు. ప్రజాపతి అరవై నాలుగు వేల సంవత్సరాలు వహించాడు. చంద్రుడు ఐదు వందల సంవత్సరాలు పట్టుకున్నాడు. వరుణుడు నూరు సంవత్సరాలు పట్టుకున్నాడు. నేను ఖాండవవన దహనం చేసేటప్పుడు అగ్నిహోత్రుడు వరుణుణ్ణి ప్రార్థించి తీసుకువచ్చి ఈ గాండీవాన్ని నాకు బహుకరించాడు. ఆనాటి నుంచి నేను ఈ గాండీవంతోటే ఎందరో రాజులను, కొన్ని లక్షల సైన్యాన్ని తెగటార్చాను. ఆ గాండీవం అంత పరమ పవిత్రమైనది. దానిని పట్టుకుని జాగ్రత్తగా కిందకు దింపు అన్నాడు. ఇప్పుడు ఉత్తరకుమారుడు ఆ మూట విప్పి ఆ ఆయుధాల వంక ఒకసారి చూశాడు.
ఇక్కడ గాండీవమే కాకుండా చాలా ఆయుధాలు కనబడుతున్నాయి, ఇవి ఎవరివి అని అడిగాడు. ఇప్పుడు కింద నిలబడిన అర్జునుడు పైన మూటలో ఉన్న ఆయుధాలను గురించి చెబుతున్నాడు. నల్ల కలవలు చెక్కబడి బంగారపు ఎద్దులు చెక్కబడిన ఒక ధనస్సు పెద్దది కనబడుతోంది కదా, అది ధర్మరాజు పట్టుకునే ధనస్సు. తాటి చెట్టు అంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తుగా ఉన్న మరి ఒక పెద్ద ధనస్సు అక్కడ ఉంది చూసావా? దాని మీద కోతులు చెక్కబడి ఉన్నాయి. కోతులు చెక్కబడి ఉన్న తాటి చెట్టు అంత ఆ పెద్ద ధనస్సును భీమసేనుడు పట్టుకుంటాడు. అలాగే బంగారు చేపలు చెక్కబడిన ధనస్సును నకులుడు పట్టుకుంటాడు. బంగారు నెమళ్ళు చెక్కబడిన ధనుస్సును సహదేవుడు పట్టుకుంటాడు. అక్కడ ఉన్న ఎద్దు చర్మంతో చేయబడిన సంచిలో పెట్టబడిన బాణాలని అర్జునుడు పట్టుకుంటాడు. కాబట్టి ఓ రాజకుమార, నువ్వు వాటిని కిందకు దింపు అన్నాడు. అంటే ఉత్తర కుమారుడు అన్నాడు, అయ్యయ్యో, ఇవి పాండవుల ఆయుధాలని అంటున్నావు. వాళ్ళు మహానుభావులు, వాళ్ళు మాకు దేహబంధువులు. అటువంటి పాండవులు ధర్మానికి కట్టుబడి అరణ్యవాసం చేశారు. అజ్ఞాతవాస కాలంలో మహానుభావులు ఎక్కడెక్కడో తిరుగుతున్నారో, ఏ దేశాలలో ఉన్నారో, ఏ కష్టాలు పడుతున్నారో, అటువంటి పాండవుల ఆయుధాలను మనకెందుకు, వాటిని దింపమంటావేంటి? ఈ గాండీవం మనం ముట్టుకోవడమే తప్పు కదా, మనకెందుకు ఆ ఆయుధాలు అన్నాడు. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇంకా దాపరికం ఎందుకని అర్జునుడు అన్నాడు, ఉత్తర కుమార, నేను ఉన్నమాట చెప్తాను, జాగ్రత్తగా విను అన్నాడు. కంకుభట్టు అన్న పేరుతో ఉన్నవాడే ధర్మరాజు, వలలుడు అన్న పేరుతో ఉన్నవాడే భీమసేనుడు, ధామగ్రంథి అన్న పేరుతో తంత్రీపాలుడు అన్న పేరుతో తిరుగుతున్నారే వాళ్ళు నకుల సహదేవులు. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక దాపరం ఎందుకు, నేనే అర్జున్ని అన్నాడు. నీ అంతఃపురంలోనే మాలిని అనే పేరుతో సైరంధ్రగా జీవిస్తున్నదే పాండవుల ధర్మపత్ని ద్రౌపదీదేవి. ఆమె కోసమే మీ మామయ్య ఆయన అయినటువంటి సింహబలుడు గంధర్వుల చేత చంపబడ్డాడన్న మిషతో భీమసేనుడి చేతిలోనే మరణించాడు. కీచకుణ్ణి, కీచకుడు తమ్ములైన నూట ఐదు మంది ఉపకీచకుల్ని కూడా భీముడే చంపాడు అని చెప్పాడు. ఉత్తరుడికి ఇంకా నమ్మకం కుదరలేదు. పైనుంచి చూస్తే అర్జునుడు ఇంకా బుర్హాన్నలా ఉన్నాడు. అందుకని అర్జునుడికి దశనామాలు ఉన్నాయని నేను తరచూ వింటూ ఉంటాను. ఆ పది పేర్లు ఏమిటో చెప్పు, ఆ పది పేర్లు అర్జునుడికి ఎందుకు వచ్చాయో చెప్పు, అప్పుడు నువ్వు అర్జునుడివి అని నేను నమ్ముతాను అన్నాడు. ఆ పది బిరుదులు ఎందుకు వచ్చాయో ఇప్పుడు అర్జునుడు చెప్పాలి. అప్పుడు అర్జునుడు అన్నాడు, అవును, నాకే పది బిరుదులు నా బిరుదునామాలు ఉన్నాయి. అర్జునుడు, ఫల్గునుడు, పార్థుడు, కిరీటి, శ్వేతవాహనుడు, భీభత్సుడు, విజయుడు, జిష్ణుడు, సవ్యసాచి, ధనంజయుడు అనేవి నాకు గల పది పేర్లు. ఆ పేర్లు నాకు ఎందుకు వచ్చాయో చెబుతాను విను. మనం ఈ పేర్లు చూడండి, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతోటి వర్షాలు పడ్డప్పుడు మెరుపు ఉరుములు పెద్ద పెద్ద వస్తూ ఉంటాయి, భయపడిపోతూ ఉంటాం. పెద్దవాళ్ళు భయపడుతూ ఉంటారు, పిల్లలు భయపడుతూ ఉంటారు. అటువంటప్పుడు కనుక అర్జున, ఫల్గుణ, పార్థివ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, జిష్ణ, సవ్యసాచి, ధనంజయ అని కనుక మనం తలుచుకున్నట్టయితే వెంటనే అక్కడ పిడుగులు చప్పుడు ఆగిపోతుందండి. అంతంత పిడుగులు పడేటటువంటి వచ్చేటటువంటి మేఘాలు గర్జించేవి ఆగిపోతాయి. అందుకనే అర్జునుడికి అర్జునుడు అంటే ప్రీతి కదండి, అందుకని ఆగిపోతూ ఉంటాయి. ఇప్పుడు అర్జునుడు ఈ పేర్లు ఎందుకు వచ్చాయో చెప్తున్నాడు కాబట్టి మనం కొంచెం శ్రద్ధగా విందాం, ఎందుకంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఇందులో.
అంటే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నాలా తెలియని వాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే శ్రద్ధగా వినండి. వింటే అసలు ఎవరికైనా మనం చెప్పడానికి ఎందుకు అలా అంటుంటావు అమ్మమ్మ, ఉరుములు వస్తున్నప్పుడు అంతంత చప్పుళ్ళు వస్తున్నప్పుడు అలా అనాలని ఎందుకు అంటున్నావు అని కనుక మన మనవలు అడిగారనుకోండి, వెంటనే దానికి సమాధానం చెప్పగలిగేటటువంటి ఆలోచన మనకు ఉంటుంది. కాబట్టి ఇది శ్రద్ధగా విందాం. ఆయన అన్నారు, అర్జునుడు అన్న పేరు నాకు ఎందుకు వచ్చింది అంటే, నేను లోకంలో ఎక్కడా లేనంత చిత్ర విచిత్రమైన తెల్లటి కాంతితో కూడిన శరీరంతో ఉంటాను. అందుకని నన్ను అర్జునుడు అని పిలుస్తారు. నేను ఉత్తర ఫల్గుణి నక్షత్రం, పూర్వ ఫల్గుణి నక్షత్రముల సంధి కాలంలో పుట్టాను. కాబట్టి నన్ను ఫల్గునుడు అని పిలుస్తారు. మా అమ్మ కుంతీదేవికి పృథ అని పేరు. పృథపుత్రుణ్ణి కాబట్టి నన్ను పార్థుడు అని పిలుస్తారు. లోకంలో ఎవరైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు కిరీటాన్ని పెట్టుకుని పెడతారు. నేను కిరీటం పెట్టుకుని వెళ్ళను. నేను యుద్ధానికి వెళ్ళాలి అంటే గాండీవాన్ని చేతపట్టిన ఉత్తర క్షణంలో కోటి మంది బాలసూర్యులు ఏకకాలంలో ఆకాశంలో ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అంతటి కాంతి కలిగిన కిరీటం దేవేంద్రుడి చేత బహుకరించబడింది. తనంత తానుగా వచ్చి నా తల మీద వాలి కాంతులు చిమ్ముతూ ఉంటుంది. ఆ కాంతులను చూడలేక కొన్ని వేల మంది సైనికులు పడిపోతూ ఉంటారు. అంత గొప్ప కిరీటాన్ని ధరిస్తాను కాబట్టి నన్ను కిరీటి అని పిలుస్తారు. నేను నా రథానికి ఎప్పుడూ కూడా వేరొక రంగు కానీ మచ్చ కానీ ఉన్న గుర్రాలను కట్టను. నా రథానికి ఎప్పుడూ తెల్లని గుర్రాలను పూడ్చిపెడతాను. కాబట్టి నన్ను శ్వేతవాహనుడు అని అంటారు. నేను యుద్ధం చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఆ యుద్ధాన్ని చూడాలని అనిపిస్తుంది, అంతే తప్పితే బీభత్సంగా ఉండదు. అంతంతంగా యుద్ధం చేస్తాను కాబట్టి ఎన్న లక్షల మందిని చంపినా చాలా అందంగా చంపుతాను కాబట్టి నన్ను భీభత్సుడు అంటారు. అసలు నా జాతకంలో ఓటమి లేదు. నేను ఎప్పుడూ యుద్ధంలో గెలుస్తూనే ఉంటాను. అందుకనే నన్ను విజయుడు అని పిలుస్తారు. నేను ఖాండవ దహనం చేసినప్పుడు కృష్ణుడు అన్న బిరుదును నాకు దేవతలు ఇచ్చారు. నాకు జిష్ణుడు అని కూడా ఒక నామం ఉంది. నేను ఒక ప్రతిజ్ఞ చేశాను. నేను చేతిలో గాండీవం పట్టుకుని ఉండగా ధర్మరాజు గారి జోలికి వెళ్ళి ధర్మరాజు గారి శరీరానికి ఎవడైనా గాయం చేస్తే వాడి తలకాయ మిగిలిన మిగిలినవనని, అంటే వాడి తలకాయని కోసేస్తానని ప్రతిజ్ఞ చేశాను. అందుకని నన్ను జిష్ణుడు అని పిలుస్తారు. అందరూ కుడి చేతితోనైనా వింటినారిని లాగుతారు, లేదా ఎడమ చేతితోనైనా లాగుతారు. నేను రెండు చేతులతోనూ లాగి రెండు చేతులతోనూ బాణాలను వేసేస్తాను. అందుకని నన్ను సవ్యసాచి అంటారు. నేను ఈ భూమండలం అంతా జయించి ఈ భూమిని, భూమి మీద ఉన్న ధనాన్ని అంతటినీ తెచ్చి ధర్మరాజుకు సమర్పించాను. అందుకని నన్ను ధనంజయుడు అని పిలుస్తారు. కాబట్టి నాకు ఈ పది పేర్లు వచ్చాయి. ఇప్పుడు అర్థమైందా నేనే అర్జునుడని అన్నాడు. అనగానే ఉత్తర కుమారుడు గాండీవం పట్టుకుని గబగబా చెట్టు దిగాడు. దిగి ఎదురుగుండా ఉన్న అర్జునుడి దగ్గరికి వచ్చి ఆశ్చర్యంగా సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇప్పటిదాకా చూడడం ఒక ఎత్తు, ఇప్పుడు బృహన్నలగా కనపడుతున్న అర్జునుడిని తేరీపారా చూడడం ఒక ఎత్తు. అమ్మ బాబోయ్, మహానుభావుడైన అర్జున్నా నేను చూస్తున్నది అని తెల్లబోయాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, అవును నేనే అర్జున్ని. నివాతక నివాత కవచులనబడే మూడు కోట్ల మంది రాక్షసులను నేను ఒక్కటినే తెగటార్చాను. హిరణ్యపురంలో అరవై వేల మంది రాక్షసులను నేను ఒక్కడినే సంహరించాను. ఘోషయాత్రలో పద్నాలుగు వేల మంది గంధర్వులను నేను ఒక్కడినే గెలిచాను. కాబట్టే ఆనాడు దేవతలు ఇంద్రుడు మొదలు మొదలైన వాళ్ళందరూ కూడా నన్ను స్తోత్రం చేసి నన్ను స్వర్గలోకానికి తీసుకువెళ్ళారు. నేను అంతటి ప్రఖ్యాతి వహించిన వాడని. కాబట్టి కుమార, నీకు బెంగలేదు, నువ్వు సారథిగా ఉండు. ఈ కౌరవ పటోపాట టోపాలన్నింటినీ కూడా అణిచివేస్తాను. ఈ శత్రు సైన్యాన్ని అంతటినీ నిగ్రహించి మన గోసంపదను తరలించుకుని వెనక్కి వెడదాం. నువ్వు భయపడకుండా రథం నొగల మీద కూర్చో, ఇక మనం బయలుదేరదాం అన్నాడు. అంటే ఇందులో నేను ఇంతమందిని సంహరించాను, ఇంతమందిని చంపాను అని చెప్పడం వల్ల అర్జునుడు గొప్పతనం చెప్పుకోవట్లేదు. ఉత్తర కుమారుడికి ఈ విషయాలు చెప్పినందువల్ల ఇంకా నమ్మకం పెరుగుతుందన్న ఉద్దేశంతో చెప్పాడని మనం అనుకోవాలి ఇక్కడ. కాబట్టి ఈ మాటలు చెప్పగానే సంతోషంతో ఉత్తర కుమారుడు అర్జునుడికి భూమి మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి, నీ వంటి మహాపురుషుడికి సారథి కావాలని నాకు ఎప్పటి నుంచో కోరిక, ఇన్నాళ్ళకు నా కోరిక తీరింది అన్నాడు. అని నా భాగ్యదేవత నన్ను కరుణించి నీ దర్శనం నాకు చేయించింది. ఎదురుగుండా గొప్ప భుజబలంతో, పెద్ద పెద్ద బాహువులతో, అంత పొడుగు శరీరంతో, తెల్లని కాంతితో మెరిసిపోతున్న నిన్ను చూడగానే నాకు లోపల నుంచి ఆనందం పెళ్ళుకు పెళ్ళి ఉబుకుతోంది. నేను ఇత పూర్వం నువ్వు అర్జునుడిని తెలియక నిన్ను సారథి అని పిలిచాను. నేను ఏవేవో మాటలు అన్నాను. అవి మనసులో పెట్టుకోకుండా పెద్ద మనసుతో నన్ను మన్నించు. నీ వంటి వాడు నాకు దొరకడంతో నేను సనాథుణ్ణయ్యాను. నాకు ఇంక బెంగలేదు. నన్ను రక్షించేవాడు దొరికాడు కాబట్టి నన్ను మన్నించవలసింది అన్నాడు. అంతటితోటి అర్జునుడు అన్నాడు, ఉత్తర కుమార, నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు సారథ్యం చేయి అన్నాడు. ఉత్తర కుమారుడికి అలా చెప్పి అర్జునుడు వంగి ఒకసారి తన గాండీవానికి నమస్కరించి తన చేతితో ఆ గాండీవాన్ని పైకెత్తాడు. అమ్ములు పొదిగి నమస్కారం చేసి అగ్నిదేవుణ్ణి తలుచుకుని దేవతలకి నమస్కారం చేసేటప్పటికీ చేతిలోనికి దేవదత్తం అనే శంఖం వచ్చింది. అది దేవతలు కృప చేసిన శంఖం శంఖం. ఒకసారి అర్జునుడి స్వరూపం అంతా మారిపోయింది. ఒక్కసారి కోటి మంది బాలసూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో, ఒక దివ్యమైన కిరీ కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతితో తలకి బట్ట కట్టవలసిన అవసరం లేకుండా బట్ట కట్టబడి దాని మీదకి ఒక దివ్యమైన కిరీటం ఆయన శిరస్సుకి తనకు తాను అలంకరించి నిలబడింది. ఇప్పుడు అత్యంత ప్రకాశమానుడైనటువంటి వెలిగిపోతున్న అర్జునుడు తన నిజస్వరూపంతో సంతోషంగా ఆ రథం ఎక్కి, నాయనా, ఇప్పటి వరకు ఈ రథానికి ఉన్న సింహకేతానాన్ని తీసి జమ్ము చీట మీద పెట్టు. నా పతాక నా పతాకం హనుమస్వరూపంతో ఉంటుంది. నేను ఒక్కసారి స్మరిస్తాను, ఈ పతాకం వస్తుంది. ఆ పతాకానికి ఆ పతాకాన్ని ఈ రథానికి అమర్చు అన్నాడు. ఎప్పుడైతే ఈ పతాకాన్ని అమర్చారో ఆ పతాకం మీద స్వామి హనుమ ఆహ్వించి ఉన్నారు. ఆ పతాకాన్ని రక్షించడం కోసం దాని చుట్టూ కొన్ని కోట్ల భూతగణాలన్నీ నిలబడ్డాయి. వాటి అరుపులతో వాటి రక్షణలో ఆ పతాకం నిలబడింది. ఇప్పుడు అర్జునుడు దేవదత్తాన్ని చేతపట్టుకున్నాడు. రథం ఎక్కాడు. కిరీటంతో ఉన్న అర్జునుడు కాలు పైకెత్తి రథం మీద పెట్టి పైకి ఎక్కుతుంటే ఆయన కిరీటపు కాంతులు ఆకాశమంత ఎత్తు వెదజల్లబడ్డాయి.
అవతల కౌరవులు, ఇవతల అర్జునుడు ఒక్కడూ ఉన్నాడు. ఈ యుద్ధాన్ని చూడాలని అక్కడి దేవతలందరూ వచ్చారు. ఇంద్రుడు కూడా ప్రచ్ఛన్న రూపంలో వచ్చి కూర్చున్నాడు. తన కుమారుని యుద్ధ కౌశలాన్ని చూడడం కోసం ఇంద్రునితో పాటు పాండురాజు గారు కూడా బయలుదేరి వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఆకాశంలో నిలబడి ఉన్నారు. ఇంద్రుడు ఒక ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. పాండురాజు గారు కూడా పక్కన ఉన్న ఒక ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. యుద్ధం ప్రారంభం అవుతోంది కాబట్టి ఇప్పుడు రథం ముందుకు నడుస్తోంది. నడుస్తుండగానే నేనే అర్జునుడు వచ్చేస్తున్నాను అని చెప్పడం కోసం అర్జునుడు దేవదత్తం అనే తన శంఖాన్ని పట్టుకుని పూరించాడు. ఆయన అలా శంఖాన్ని పూరించిన తర్వాత ఏమైంది? అర్జునుడు వచ్చేసిన విషయం తెలుసుకుని దుర్యోధనుడు ఏ రకంగా యుద్ధం చేశాడు, భీష్మద్రోణులు ఏ రకంగా సంతోషించారు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఆ యుద్ధం ఎలా జరిగింది ఏమిటి అనేది మనం మనసులో ఊహించుకుంటూ కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా భావిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.